హైదరాబాద్లో ఖైరతాబాద్ మహాగణపతి సహా వినాయక విగ్రహాల నిమజ్జనం భక్తుల సందడి మధ్య ఘనంగా కొనసాగుతోంది. శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతిగా పది రోజుల పాటు భక్తుల నీరాజనాలు అందుకున్న ఖైరతాబాద్ గణనాథుడు మరికొన్ని గంటల్లో గంగమ్మ ఒడికి చేరనున్నాడు. భాగ్యనగర ఉత్సవ సమితి ఆధ్వర్యంలో నిమజ్జన ప్రధాన ఘట్టం కన్నుల పండుగ జరుగుతోంది. ఈ రోజు మధ్యాహ్నం ఖైరతాబాద్ గణనాథుడిని గంగమ్మ ఒడికి చేర్చనున్నారు. ఈ ఏడాది నగరంలో దాదాపు లక్షకు పైగా విగ్రహాలను ప్రతిష్ఠించగా వాటిని నిమజ్జనం చేసేందుకు అధికారులు విస్తృత ఏర్పాట్లు చేశారు. దీనిపై మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం.
నేడు భాగ్యనగర వేదికగా గణనాథుల నిమజ్జనం భక్తుల ఆనందోత్సాహాల మధ్య ఘనంగా జరుగుతోంది. పదకొండు రోజుల పాటు పూజలు అందుకున్న గణనాథులు నిమజ్జనానికి సమాయత్తమవుతున్నారు. భిన్న ఆకృతులు, పరిణామాల్లో నగరమంతా వెలిసిన గణపతులు జలప్రవేశానికి సిద్ధమవుతున్నారు. ఖైరతాబాద్ మహాగణపతిని మధ్యాహ్నం ఒంటి గంటకు, బాలాపూర్ గణేష్ని నాలుగు గంటలలోపు నిమజ్జనం చేయాలని అధికారులు నిర్ణయించారు. బాలాపూర్ నుంచి హుస్సేన్ సాగర్ వరకు పంతొమ్మిది కిలోమీటర్ల రూట్ మ్యాప్ను సిద్ధం చేశారు. మొత్తం ఏడు మార్గాల్లో గణేష్ విగ్రహాలను తరలించనున్నారు. గ్రేటర్ పరిధిలో గణేష్ నిమజ్జనాల కోసం దాదాపు ఇరవై ఐదు వేల మంది పోలీసులతో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ట్యాంక్ బండ్ సహా నగరంలో ఉన్న అన్ని చెరువుల వద్ద ఏర్పాట్లు చేశారు. జీహెచ్ఎంసీతో కలిసి విద్యుత్, వైద్యం, పోలీస్, ట్రాఫిక్ తదితర శాఖలు సమన్వయంతో నిమజ్జనానికి ఏర్పాట్లు చేశాయి. కాగా హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్ మీడియాతో మాట్లాడుతూ గణేశుని నిమజ్జనం కోసం అన్ని ఏర్పాట్లు చేశామన్నారు. ట్యాంక్ బండ్ చుట్టూ నూట ముప్పై ఐదు, మొత్తం జీహెచ్ఎంసీ పరిధిలో మూడు వందలకు పైగా క్రేన్లు వాడుతున్నామన్నారు. వీలైనంత వరకు ఈ రోజు రాత్రిలోపు నిమజ్జన కార్యక్రమాలు పూర్తి చేయాలని భావిస్తున్నట్లు పొన్నం ప్రభాకర్ చెప్పారు. గణేష్ నిమజ్జనం నేపథ్యంలో జీహెచ్ఎంసీ కమిషనర్ ఆమ్రపాలి ప్రజలకు విజ్ఞప్తి చేశారు. మిషన్లతో గాల్లోకి కలర్ కాగితాలు ఎగరవేయటం వినోదంగా అనిపించవచ్చు, కానీ రోడ్లన్నీ శుభ్రపరచడానికి జీహెచ్ఎంసీ సిబ్బందికి కొన్ని రోజులు పట్టి కష్టమవుతుందన్నారు. అలాగే ఆ చెత్త డ్రైనేజీ నీరు పోయే మార్గాల్లో ఇరుక్కొని రోడ్డుపై వరదకు కారణమవుతుందని తెలిపారు. ఇలాంటి రంగుల కాగితాలు, ప్లాస్టిక్తో కూడుకున్న రిబ్బన్లు రోడ్లపై ఎగరవేయొద్దని ఆమ్రపాలి విజ్ఞప్తి చేశారు.
G H M C and traffic police and city police అందరం కలిసి మేము మల్టిపుల్ రౌండ్స్ ఆఫ్ మీటింగ్ ఉత్సవ్ కమిటీతో, స్టేక్ హోల్డర్స్తో లోకల్గా కూడా పెట్టుకున్నాము. అలాగే లాస్ట్ టెన్ ఫిఫ్టీన్ డేస్ నుంచి మా డీసీలు విత్ లోకల్ పోలీస్ సపోర్ట్తో అండ్ మా ఇంజనీర్స్ ఎవ్రీ రూట్ చెక్ చేశారు. అలాగే జోనల్ లెవెల్లో అయింది, ప్లస్ కమిషనర్ లెవెల్లో కూడా మేము కూడా చేసాము. దీంట్లో ఐడెంటిఫై చేసిన గ్యాప్స్ అంటే రోడ్స్లో గ్యాప్స్ ఉండొచ్చు, ట్రీ ప్రూనింగ్ అవ్వచ్చు, లేకపోతే లైటింగ్ ఇష్యూస్, ఇవన్నీ మేము ట్రాక్ చేసుకొని ప్లగ్ చేసాము. ఇంకా ఒకటో రెండో ఏమైనా ఉంటే we're working on it today, but as of now mostly అన్ని రిజాల్వ్ అయిపోయినట్లే.
ఇక నిమజ్జనానికి తరలివచ్చే హైదరాబాద్ వాసులకు పోలీసులు కీలక సూచనలు చేశారు. ప్రజలందరూ సొంత వాహనాలు కాకుండా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ వాడుకోవాలన్నారు.
ఈ రోజు ఉదయం ఆరు గంటల నుంచి పద్దెనిమిదిన ఉదయం ఎనిమిది గంటల వరకు ట్రాఫిక్ ఆంక్షలు అమల్లోకి వచ్చాయి. కాగా గణేష్ నిమజ్జనం శోభాయాత్ర సందర్భంగా భక్తుల రాకపోకలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా టీజీఆర్టీసీ భారీగా ప్రత్యేక బస్సులను నడపనుంది. ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలకు ఆరు వందలు ప్రత్యేక బస్సులను నడపనున్నట్లు ఆర్టీసీ ఎండీ సజ్జనార్ వెల్లడించారు. మరోవైపు మెట్రో సర్వీసులు కూడా పద్దెనిమిదవ తేదీ అర్ధరాత్రి రెండు గంటల వరకు అందుబాటులో ఉంటాయని metro rail M D N V S Reddy తెలిపారు. Bureau report, Doordarshan news.